కేసీఆర్ని ఉద్దేశించి రేవంత్ అన్న ఏం మాట్లాడిండో ఒకసారి ఈ వీడియో చూడుర్రి. ఈ వీడియో చూసిన తర్వాత కేసీఆర్ ఆయన ఎట్లా ఎమోషన్ అయ్యింది అనేటటువంటి వీడియో కూడా నెక్స్ట్ నేను ప్లే చేసి చూపిస్తాను. ఫస్ట్ ఈ వీడియో చూడుర్రి.
నువ్వు కాదు కదా, నడుముకు రాయి కట్టుకొని ఆడ ఉన్న మల్లన్న సాగర్లో దుంకి చచ్చిపోతావు. మల్లన్న సాగర్ కాకపోతే రంగనాయక సాగర్లో మెడకు తాడేసుకొని ఊరేసుకొని చచ్చిపోతావు చంద్రశేఖర్ రావు గారు. నన్ను గెలకకు, నేను అన్ని చూసిన.
విన్నారా? చంద్రశేఖరరావు గారు ఉరేసుకొని చచ్చిపోతారు. ఈ మాటల ముఖ్యమంత్రి మాట్లాడాల్సినటువంటి మాటల ఎందుకు వస్తున్నాయి ఆ మాటలు? చావులు అనేటటువంటి మాటలు ఎందుకు వస్తున్నాయి? మీరు బండ కట్టుకుని చావురి, చెరువులో దునికి, ఈ మాటలు ఎందుకు వస్తున్నాయి ఒక ముఖ్యమంత్రికి? మన శత్రువు అయినా సరే మంచిగా ఉండాలని కోరుకుంటాం మనం, ఎవరికి ఇబ్బంది కావాలని కోరుకోం. కాకపోతే మనల్ని ఎవరైనా మోసం చేస్తే ఆయన దేవుడే చూసుకుంటాడు తీయని అనుకుంటాం మనం. కానీ ఊకుకే ఆ వ్యక్తిని తిట్టం, ఊకుకే ఆ వ్యక్తిని విమర్శించం మనం. కానీ రేవంత్ అన్న ఏ మీటింగ్ పోయినా, ఏ సభకు పోయినా, ఏ ప్రెస్ మీట్ పెట్టినా కేసీఆర్ గురించే మాట్లాడాలి, కేసీఆర్ చెడునే కోరుకోవాలి అంతే. పొద్దుందాకా గదే పని. ఆల్రెడీ కేసీఆర్ మొన్న టీఆర్ఎస్ పార్టీ ఆఫీస్లో ఎమోషన్ అయిండు, పాపం బాధపడ్డాడు, ఎందుకు మాట్లాడుతున్నారు అట్లా అని చెప్పి చాలా ఎమోషన్ అయిండు. ఆ వీడియో ఒకసారి చూడండి.
ఇక నన్ను తిట్టడానికైతే వాళ్ళ నోరు మొక్కాలిగా. ఎప్పుడో సందర్భంలో కోపం వచ్చి ఒకటి తిట్టినామంటే ఓ మనిషిని ఓ మాట వేరు. పొద్దా కాదే కదా కేసీఆర్ చచ్చిపోవాలి మాట్లాడినప్పుడల్లా ఎక్కడైనా మాట్లాడు, ఏ సందర్భంలో మాట్లాడు, నువ్వు కాలేజీలో మాట్లాడు, లేకపోతే ఇంకొకడ మాట్లాడు, స్కూల్ పిల్లల కాడ మాట్లాడు. గింత గింత అక్కసు ఉంటుంది మనుషులకు, అది కరెక్ట్ అవుతుందా? సో ఇష్టం వచ్చిన పద్ధతిలో మాటలు, ఇష్టం వచ్చిన దుర్మార్గ ప్రచారాలు, అన్ని పచ్చి అబద్ధాలు నోరు తెరిస్తే రియాలిటీ వేరుంది, జరుగుతున్నది వేరున్నది, అన్ని రికార్డ్ అవుతున్నాయి, ప్రజల్లో అన్ని గమనిస్తున్నారు. సో.
చూసిరు కదా కేసీఆర్ ఎమోషన్ అయినటువంటి వీడియో, ఆయన బాధపడ్డటువంటి వీడియో. ఆయన మాట్లాడిన రెండు రోజులకే రేవంత్ అన్న మళ్ళీ ఈ రోజు ఇదే మాట మాట్లాడుతున్నాడు. ఏం చెప్పాలి రేవంత్ అన్నకు? ఏం మాటలు ఇవి? ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి మాట్లాడాల్సిన మాటలా? ప్రతిపక్ష పార్టీ లీడరు కేసీఆర్ ఒక మాట అని ఉండొచ్చు, కానీ కేసీఆర్ ఎక్కడ కూడా రేవంత్ రెడ్డి పేరు తీయలే. మొన్న జరిగిన మీటింగ్లో ఒక్కసారి కూడా రేవంత్ రెడ్డి పేరు తీయలే, వన్ టైం కూడా. కానీ రేవంత్ అన్న పదే పదే కేసీఆర్ని ఉద్దేశించి ఆయన చెడు కోరుకునే కార్యక్రమం చేస్తున్నాడు. తప్పండి, ముఖ్యమంత్రి మాట్లాడాల్సిన మాటలు కాదు ఇవి. మార్చుకోవాలి రేవంత్ అన్న విధానం ఇప్పటికన్నా, ఆయన మాటలు మార్చుకోవాలి.